హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు క్యాప్సికమ్ కర్రీ హోటల్ స్టైల్లో గ్రేవీగా ఉండేలాగా ఈ కర్రీ చేస్తున్నాను, చూసేయండి. మరి క్యాప్సికమ్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇగో స్క్రీన్ పైన ఇచ్చాను, చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు తయారీ విధానం చూసేయండి. ముందుగా 3 క్యాప్సికమ్ తీసుకొని చక్కగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి కొన్ని పల్లీలు వేసుకొని నార్మల్గా హీట్ చేసుకోవాలి. ఇందులో కొన్ని నువ్వులు కూడా వేసుకొని వేయించాలి. అవి చిటపటలాడినలాగా అయ్యాక ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సేమ్ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయితే చాలు. ఇందులో కొన్ని టమాటాలు వేసుకోవాలి. ఈ ఆనియన్ టమాటా మగ్గడానికి దీనిపైన మూత పెట్టి 5 మినిట్స్ అలా మగ్గనిస్తే చాలు. మగ్గినాక తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక జార్ తీసుకొని అందులో కొన్ని ధనియాలు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాసి, ఒక 5 లవంగాలు, ఒక బేలీఫ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వేయించిన టమాటా ఆనియన్ వేసుకోవాలి. ముందుగా వేయించిన పల్లీలు అండ్ నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కొన్ని ఆవాలు, అలాగే కొన్ని జీలకర్రలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి ఆర్ పండుమిర్చి ఏదైనా వేసుకోవచ్చు. ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని జస్ట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయితే చాలు, లైట్ కలరు. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ముందుగా క్యాప్సికమ్ కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కొంచెం మగ్గినాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు స్మెల్ పోయేంత వరకు క్యాప్సికమ్ వేయించాలి. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. క్యాప్సికమ్ కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల క్యాప్సికమ్ మాడిపోకుండా ఉంటుంది, లేదంటే కిందకి అడుగు పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ముందుగా బ్లెండ్ చేసుకున్న టమాటా పీనట్ మిక్చర్ని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు నీరుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కారం ఘాటుగా ఉంటే 1 స్పూను, ఘాటుగా లేకుంటే 2 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ గరం మసాలా 1 స్పూన్, క్యూమెన్ పౌడర్ 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక ఓ 10 మినిట్స్ అలాగా కుక్ చేయాలి. 10 నిమిషాల తర్వాత క్యాప్సికమ్ కర్రీ చక్కగా ఉడికిపోయింది. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. నెక్స్ట్ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా హోటల్ స్టైల్లో లాగా ఉంది కర్రీ, గ్రేవీ గ్రేవీగా కూడా. ఈ కర్రీ ఎప్పుడు తిన్న వాళ్ళు కూడా తింటే ఇష్టంగా తింటారు. ఈ క్యాప్సికమ్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much watching for this video and I will upload many more videos. See you friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.